ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులకు మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి డబ్బులైతే వేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రిగా నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం కూడా మనకు ఈ పథకాలకు సంబంధించి సంతకాలు చేస్తారని చెప్పడం జరిగింది. కానీ నిన్నటి రోజున సమయం లేనందువల్ల ఆయన సంతకాలు అయితే చేయలేదు. ఇక ఈరోజు 4:44 అయినా ముఖ్యమంత్రిగా బాధ్యతలు అయితే చేపట్టబోతున్నారు. ఆయన ఛాంబర్లో మనకు సంతకాలు అయితే చేయబోతున్నారు పలు పథకాలకు సంబంధించి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతుల ఖాతాలకు కూడా ఆయన rythu bharosa PM Kisan కింద డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి cm Chandrababu Naidu గారు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రైతు భరోసా కింద సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక రైతు భరోసాకు సంబంధించి మొదటి విడత 7,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులతో పాటు గతంలో మనకు దాదాపు పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా 163 కోట్ల రూపాయలు అయితే జమ కావాల్సి ఉంది. ఆ రైతులందరికీ కూడా మనకు 10,000 రూపాయలు అయితే అయిపోతున్నారు ఎకరానికి సంబంధించి. ఇక ఇప్పటికే మనకు పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఈ నెల 18వ తారీఖు నుంచి మన ప్రధానమంత్రి గారు వారణాసి పర్యటనలో భాగంగా ఆయన అక్కడ 18వ విడత, 17వ విడత మనకు 18వ తేదీ నుంచి కూడా 2,000 రూపాయలు పిఎం కిసాన్ డబ్బులు కూడా విడుదల చేయడం జరుగుతుంది. ఇది అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.